Praneeth group వారి Ixora two two point five three and three point five B H K ultra luxurious apartments J N T U Hyderabad. మరిన్ని వివరాలకి ఈ కింద నెంబర్ని సంప్రదించండి.
कश्मीर में हुआ है, उसके खिलाफ हम लोग आज यह कार्य कर रहे हैं। पाकिस्तान कश्मीर में जो हिंदू के नाम सुन सुन के ही गोली मार दिए हैं, उसके उसके खिलाफ हम सब हिंदू हैं। अगर हिंदुओं को हिलाने की कोशिश करेंगे तो उनका नाम और निशान भी हम मिटा देंगे। हम हमारे हिंदुओं में इतना हिम्मत है और ताकत है, मगर हम मानवता को देख के शांत रहते हैं, बस शांति से काम करते हैं। इसका मतलब ये नहीं कि हम लोग कमज़ोर हैं। अगर हम लोग एक होके लड़ने के लिए तैयार है तो उनका नाम निशान भी हम मिटा दें।
కాశ్మీర్లో జరిగినటువంటి దాడిని భారత అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. దాంట్లో మరణించినటువంటి ఇరవై ఏడు మంది టూరిస్టులు, మిగతా గాయపడిన వారికి త్వరగా కోలుకోవాలని, చనిపోయినటువంటి కుటుంబాలకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
అయితే జమ్మూ కాశ్మీర్ జరిగిన మారణకాండ, ఉగ్రవాద దాడి, అది కేవలం ఉగ్రవాద దాడి కాదు, హిందూ యాత్రికపై దాడి జరిగింది. అక్కడ అక్కడ వెళ్ళిన వాళ్ళను పేరు అడిగి, అక్కడ లింగ విభేదాలు చూసి బట్టలు ఇప్పి ఐడెంటిటీ కార్డు అడిగి మరీ కాల్చి చంపేసిరు. జీరో పాయింట్ బ్లాక్లో పెట్టి చంపేసిరు వాళ్ళని. ఇది పూర్తిగా పాకిస్తాన్ కుట్రలో భాగం. ఇంకెంతకాలం భరించాలి ఈ కుట్రలు, ఈ యొక్క ఉగ్రవాద దాడులను? ఎంతో బలైపోయారు ఇప్పటికీ చాలామంది. కార్గిల్ యుద్ధం జరిగింది, మనం భూమి కోల్పోయినాం. మనం యుద్ధంలో జయినప్పటికీ జయించినప్పటికీ డెబ్బై వేల మంది సైన్యం వదిలిపెట్టినాం. ఈరోజు మరొకసారి ఉదాసీనత పనికిరాదు. పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించాలి. దేశం మొత్తం వాళ్ళ ఉంటుంది. ఇలా కాశ్మీర్ ప్రజలు కూడా ఇలా ఒకే ఒకే తాటిపైకి వచ్చి దేశం ఇట్లా మాట్లాడుతున్నారు, దేశభక్తి కోసం మాట్లాడుతున్నారు. ఉగ్రవాద దమ్ముంటే సైన్యంతో కొట్లాడండి. అమాయకమైన ఉగ్రవా మా ఏం పాపం పుణ్యం పాపం కానీ యాత్రికులు ఏం పని ఏం తప్పు చేసిరు? కాబట్టి ఒక బాంబు అంటే సంఘటనలో పడితే హిందువులే కాదు, ఇక్కడ ముస్లిం చనిపోతారు. ఇది ఫస్ట్ గుర్తుంచుకోండి. అణువాయుధం ముందు అణువాయుధం భయపెడుతున్నారు. అణువాయుధం పడితే ఇక్కడ హిందువుల పైన పడుతుంది, ముస్లిం పైన పడుతుంది. ఇక్కడ ఉన్న సమాజం గుర్తుంచుకోవాలి. ఫస్ట్ దేశం, తర్వాత మతం, తర్వాత కులం. ఇది మర్చిపోయి మనం బతుకుతున్నాం. కాబట్టి సంగారెడ్డి భారత్ తరఫున ఆ మృత కుటుంబాలకు సానుభూతి ప్రకటిస్తున్నాం. దాంతోపాటు మనలో జాతీయత పెరగాలి. ఏం తప్పు చేసినాం? చట్టాలు వస్తాయి పోతాయి, రాజ్యాంగం చేస్తుంది. ఒక వక్ఫ్ బోర్డు ఒక వక్ఫ్ బోర్డు బిల్ పాస్ అయితే మారణకాండ, త్రీ సెవెంటీ బిల్ పాస్ అయితే మారణకాండ. ఆ ఆ యాక్ట్ ఎక్కడి మన దేశం, మన పార్లమెంట్ చేసిన మన గౌరవించకుండా ఇతరులకు పా పాలు పోస్తుంటే మరి మన దేశంలోన మనం అందరం కూడా మేము జమ్మూ కాశ్మీర్ వెళ్దాం అనుకుంటాం. ఇక్కడ బాంబు పడితే ఉంటామా, మనం ఉంటామా? అక్కడ ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితులు ఏమైతాయి ఈరోజు? ఇక్కడ జీవనోపాధి మొత్తం టూరిస్ట్ పైన ఆధారపడ్డది. వాళ్ళు ఏడుస్తారు ఇవాళ ఎవరు రాకు ఎటు పోతామని చెప్పి. ఇక్కడ ఆలోచించాలి. ఈరోజు ఈ యొక్క కుట్ర, జాతీయవాది వ్యతిరేకంగా జరిగిన కుట్రను చెరించాలి. పాలకులకు, సైనికులకు అండగా నిలబడాలి. ఎవరే పార్టీ ఉన్నా, ఎవరే మతం ఉన్నా న్యాయవాదులు అందరం కూడా ఈ జాతి నిర్మాణం ముందున్నాం, తెలంగాణలో ముందున్నాం, స్వతంత్రం ముందున్నాం. ఈరోజు ఈ యుద్ధంలో ముందుండాలి. ఈరోజు ఎందుకంటే బైకాట్ చేయాలంటే ఇది ఇష్యూ కా ఇంకా స్టార్ట్ కాలేదు. తప్పకుండా ఈ ఇష్యూ పైన కనుక వచ్చినట్టయితే మనందరం కూడా నల్లగొడ్లు రోడ్డు మీకు రావాలి. ఈ జాతి వ్యతిరేక పోరాటం చేయాలి. జాతి పునర్నిర్మాణం జరుగుతున్న మహా ఉద్యమంలో మనం పాల్పొంది. ఇప్పుడు కూడా దేశం అగ్రరాజ్యం అవుతున్నది. పాకిస్తాన్ పాప అప్పుల పాలైపోయింది, అమెరికా అప్పుల పాలైపోయింది. ఈరోజు ఇంత కన్ను కుట్టి చేస్తున్న ఈ సంఘటనలు మనందరం కూడా ఈరోజు ఈ దేశంలో ఏ విధంగా సరే అస్థిరపరచాలు చేస్తున్న సంఘటనలు ప్రతి న్యాయవాది ఖండించాలి, కుటుంబం ఖండించాలి. ఇప్పుడు మనం ఏ సంఘంలోనైనా సరే ఈ యొక్క జాతి శక్తులు, విదేశ శక్తుల కంటే ఈ జాతిలో ఉన్న విద్రోహులే మనల్ని ఈరోజు జాతిని దిగజారుస్తున్నాయి. ఆనాడు పురుషోత్తముడు శంభాజీ చంపింది ఎవరగా చంపించింది ఎవరా గారు మన వాళ్ళే, పక్కన చంపారు. కాబట్టి ఇలాంటి పక్క ఉన్న వాళ్ళని ఫస్ట్ తుదముట్టించి ప్రతి దేశపైన యుద్ధం ప్రకటించాలి. దానిలో న్యాయవాదుల పాత్ర గణనీయం ఉన్నది. చట్టాలు వచ్చినప్పుడు, చట్టాలపైన వ్యతిరేకత వచ్చినప్పుడు, డిబేట్లు వచ్చినప్పుడు జాతి నిర్మాణం కోసం ఏ డిబేట్ అయినా మనం గౌరవించాలి. ఇట్లా ఉండే అట్లా ఉండే అది బాగుండే ఇది బాగుండే మాట్లాడితే ఒక న్యాయవాది ఒక జడ్జి మాట్లాడితేనే అది రూల్ అవుతుంది. సుప్రీంకోర్టు చెప్తే జడ్జిమెంట్ అవుతుంది. కాబట్టి మనం మాట్లాడితే వాళ్ళు చేతులు ఇస్తారు. మనలాంటి డివిజన్ అయిపోయి అది బాగుండకుండే ఇది బాగుండే ఒక జడ్జిమెంట్ అది ప్రజాస్వామ్యంలో కోర్టే అత్యున్నతమైనది, వాటి తీర్పే అత్యున్నతమైనది. అక్కడ మనం ఉండాం. మనం కూడా విదేశీ తత్తులకు భయపడి మాట్లాడితే అది మన జన్మ వేస్ట్ అయినట్లకే. కాబట్టి ఈ దేశంలో ప్రతి ప్రతి అంగుళం మనది, అందులో మన భాగస్వామ్యం ఉన్నది. కాబట్టి మనందరం కూడా ఈ జాతి పునర్నిర్మాణం కోసం అడ్వకేట్లం కదా, మనకేం పని అనొద్దు. మనం అడ్వకేట్ అంటే అడ్వకేట్ అడ్వకేట్ మనం బయటి సమాజాన్ని జాగృతపరిచే వ్యక్తులం. కాబట్టి ఈరోజు పిలవగానే వచ్చిన ప్రతి న్యాయవాదికి ధన్యవాదాలు చెప్తూ ఇదే విధంగా పునర్నిర్మాణం ప్రతి ఉద్యమాన్ని ముందుండాలి. ఈరోజు అక్కడ తప్పకుండా అక్కడ బెంగాల్లో కానీ ఇక్కడ కాశ్మీర్లో కానీ రాష్ట్రపతి పాలన పెట్టవలసిందే. ఆ రెండు ప్రాంతాలను కేంద్ర ప్రాంతం ప్రకటించినప్పుడే అక్కడ జాతి నిలబడుతుంది. వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మాట్లాడుతున్న దేశ దేశమా బయట దేశమా అర్థమవుతలేదు మనకి. ఇలా ఉమర్ అబ్దుల్లా అయితే ఖండించలేడు. ఏమవుతున్న దేశం రా ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు అక్కడ? సైనికులు అక్కడ సైనికులు లోక సైనికులు కాపాడమంటే కేంద్రం వస్తా అంట వాడు మాట్లాడుతాడు. అక్కడ కేంద్రం వస్తా, సైనికులు వచ్చినాక పోలీసులు ఏం చేయరా మీరు అంటే కేంద్రం వల్ల సైనికులు మేము చేయము, ఇక్కడ ఉమర్ అబ్దుల్లా మాకు వ్యతిరేకం కాబట్టి చేయము. ఇటువంటి పాలకున్నంత కాలం మన దేశం ఈరోజు ఉగ్రరాజ్యంగా ఉగ్రరాజ్య వ్యతిరేకంగా ఈరోజు జరుగుతున్న ఉద్యమంలో అక్కడ ఇదే విధంగా జరుగుతున్న అక్కడ వెస్ట్ బెంగాల్లో వేలాది మందికి ఐడెంటిటీ కార్డులు లక్ష ఓటు బ్యాంకు రాజకీయ కోసం మన బంగ్లాదేశం తీసుకొచ్చి పెడుతున్నారు. ఇక్కడ ఇక్కడ ఆశ్రమ దాడి జరుగుతున్నది, లాక్కుంటారు, ఆస్తులు లాక్కుంటారు, రోహింగ్యాలకు రోహింగ్యాలకు అవకాశం ఇస్తున్నారు. ఇవన్నీ కూడా దేశ వ్యతిరేక వ్యతిరేక శక్తులు జరుగుతున్న విగ్రహాన్ని అందరం కూడా తప్పకుండా ఖండించాల్సిన ఉన్నది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.